ఒకసారి ఈ పెద్ద మనిషి ఎందుకు మాట్లాడిండు, ఏంది ఆయన కథ ఏంది, ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంత దారుణంగా వ్యవహరిస్తుందని నేనైతే కలలో కూడా ఊహించలే. అంటే ఒక ఎమ్మెల్యే ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చా? ఎస్, మాట్లాడొచ్చు. మనం కూడా మాట్లాడొచ్చు. నీ అమ్మ రే అనొచ్చు, ఎవరిని పడితే అని అనొచ్చు ఇక్కడ నుంచి. ఎందుకంటే danam nagender నేర్పించిండు. danam nagender శిష్యరికం తీసుకుందామని చెప్తాం. ఎవరో ఏమన్నా అంటే మీ భాషేంద్ర నీ అమ్మ అంటేనే ఊళ్ళో చెప్పుతో తీసుకొని కొడతాడు ఒక్కొక్కడు. అది ఎక్కడ దాకా పోదు.
విపత్తులు కానీ,
ఇగో ఈయన పేరు danam nagender అండి, హైదరాబాద్ ఎమ్మెల్యే. గతంలో ఈ పెద్ద మనిషి తెలంగాణ ఉద్యమ సమయంలో మా మీద లాఠీలు పట్టుకొని వచ్చి దాడి చేసిన మూర్ఖుడు, అట్లనే మాట్లాడతా నేను. ఇప్పుడు నిండు అసెంబ్లీ సాక్షిగా, అంటే దేవాలయం లాంటి అసెంబ్లీలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యావత్తు 4 కోట్ల మంది కూడా వాళ్ళ యొక్క సమస్యలను అక్కడ పరిష్కారం దొరుకుతుంది, మాకంటూ మా తలరాతలను మార్చే రాష్ట్ర ముఖ్యమంత్రి ఉంటాడు, ఖచ్చితంగా మంత్రివర్గం ఉంటుంది, వాళ్ళు ఏదైనా మా మంచి నిర్ణయం తీసుకుంటారని ఆలోచిస్తాం. దేవాలయంలో ప్రధానంగా కూడా అసెంబ్లీని దేవాలయంగా భావిస్తాం, ఎందుకంటే ప్రజా సమస్యల పరిష్కార నిలయంగా అక్కడ ఉంటుంది. 4 కోట్ల మంది. సో ఒక దేవాలయానికి మహా అంటే 1000 మంది పోవచ్చు, 10,000 మంది పోవచ్చు, 1,00,000 మంది పోవచ్చు. కానీ యావత్తు 4 కోట్ల మంది తమ యొక్క ఓటు ద్వారా తీర్పునిచ్చి అసెంబ్లీకి పంపించి అసెంబ్లీలో పూర్తి స్థాయిలో మా సమస్యల పరిష్కారం కోసం ఉంటారు అంటూ కూడా మనం ఆలోచించాం. సరే, ఇప్పుడు ఈయన పేరు Danam Nagender, member of legislative assembly, అంటే శాసనసభ్యుడు, తెలంగాణ శాసనసభ్యుడు. వారెవ్వా ఏమి భాష! రేపు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ ఈయనను ఆదర్శంగా తీసుకొని ఎవరైనా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కనబడితే ఏమనాలంటే ఇట్రా అని అనద్దు, నీ అవ్వ ఇట్రారా అనాలి. ఇక నుంచి మనం వాడే భాష మనం, ఎందుకంటే అది హైదరాబాద్ లాంగ్వేజ్ అట, ఆ లిపి అంత మొత్తం కర్త కర్మ క్రియ అంత సారి రాసిండు అనేది ప్రధానంగా ఆయన్నే చెప్తాడు. ఒకసారి ఏమన్నాడు, ఇది నిన్న మొత్తం విన్నారు కదా, ఇప్పుడు నా కోసం ఒక్కసారి వినుర్రి.
విపత్తులు కానీ, ఇది హైదరాబాద్కు సంబంధించినటువంటి గతంలో కేటీఆర్ గారు ఎస్ఎన్డిపి ఊసుకోవాలి.
ఏ మూసుకోబోయ్ ఎవరినంటాడు? సామాన్యుడి మీద అంటే సరే మేము బక్క పేదోళ్ళం మా మీద అన్నాడు అనుకోవచ్చు. ఆయన కూడా తోటి సభ్యుడు, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, ఆయన కూడా ఏ మూసుకోబోయ్, ఏ మూసుకోబోయ్. నిన్న మాట్లాడిర్రండి ఎవరు, ఇద్దరు మంత్రులు మాట్లాడిర్రు. ఒకలేమో చెక్క భజన చేద్దామా హరి హరి అన్నట్టుగా మాట్లాడిర్రు. నిన్న సోషల్ మీడియాలో మీ అందరికీ తెలిసే ఉండాలి. నిన్న ఇద్దరు మంత్రులు అసెంబ్లీలో పేపర్ పట్టుకొని మా మీద విపత్కరంగా ఏంది సోషల్ మీడియాలో దారుణంగా మా మీద ట్రోల్ చేస్తారంటే సిగ్గు శరం ఉండాలి మీకు. ఎందుకంటే మీరు మనిషి అయి పుడితే మానవత్వం ఉంటే మీకు సిగ్గు శరం ఉండాలి. మీరు మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీలో శాసనసభలో మెదలాలుతున్న తీరు ఎట్లా వ్యవహరించాలి, ఏ విధంగా ఉండాలి అనేది తెలుసుకోండి. లేకపోతే కోచింగ్ సెంటర్కు ఓరి, లేకపోతే అది కాకపోతే మీకు ఎవరైనా రాజకీయంగా ఉండే నేర్పించేవారు చాలామంది ప్రొఫెసర్లు ఉన్నారు, వాళ్ళ దగ్గర పోయి శాసనసభలో ఏ విధంగా వ్యవహరించాలి, శాసనసభలో ఏ విధంగా మాట్లాడాలి అనేది నేర్చుకోవాలి. ఆ ఇద్దరు మంత్రులకు కొంచెం అన్నా సిగ్గెందుకు అనిపిస్తలేదో నాకు అర్థమైతలేదు. మమ్మల్ని సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారంటే ఎందుకు చేయరండి? మీరు అధికార పార్టీ అయితే ఏం వేరే గ్రహం నుండి దిగచ్చినా తోపాతురుమా? నీ యొక్క వ్యవహార తీరే తెలంగాణ సమాజం చెప్తుంది. ఎంత ఘోరంగా అసెంబ్లీలో వ్యవహరిస్తావు. ఒకసారి ఈయన ఏ ఊకోవా అన్నాడు, తర్వాత ఈయన మీరే
ఈ అమ్మ బయట కూడా తిరగని కొడుకా.
నీ అమ్మ బయట కూడా తిరగని నీ కొడుకుల్లారా అంటున్నాడు. ఎవడీడు ఫస్ట్ నాకు అర్థం కావాలి, ఎవడాడు?
ఏమనుకుంటున్నారా మీరు? ఈ అమ్మ ఏయ్ తోలు తీస్తా కొడుకా, ఒక్కొక్కంది తోలు తీస్తా, ఒక్కొక్కంది చెప్తున్నా, తోలు తీస్తా. ఏం అరే బయట కూడా తిరగని అని చెప్తున్నా నేను. రారా.
స్పీకర్ కదా, గుర్తున్నాడా? తెలంగాణ స్పీకర్ ఈయనే, గడ్డం ప్రసాద్ అనుకుంటా బహుశా, స్పీకరే కదా. ఏం చేస్తున్నాడు ఆయన పక్కన ఏం చేస్తున్నాడు? ఇదే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైనా మాట్లాడితే ఈరోజు పరిస్థితి ఎట్లుండు? ఒకసారి ఏం చర్యలు తీసుకున్నాడో చూడుర్రి మీరు.